ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వతి మాతాయై నమః. ఓం శ్రీ గురుదేవ శ్రీ షిరిడి సాయినాథాయ నమః. శ్రీ బి.వి.నరసింహస్వామి గారు సాయి ప్రచారమును నిరాడంబరముగా చేయుచు చేయువారు. వారి వద్ద ఎప్పుడూ కూడా ఒక సాయిబాబా పటం ఉండేది. ఎచ్చటకు వెళ్ళినా సత్సంగంలో ఆ పటమును ఉంచెడివారు. బాబా ఫోటోలు, లాకెట్లు భక్తులకు పంచుచుండెడివారు. శ్రీ సాయిబాబా అనుగ్రహమును పొందుటకు భక్తులు ఏమి చేయుచుండవలెనో శ్రీ నరసింహస్వామి గారు ఇట్లు తెలుపుచుండెడివారు. నీ పూజా మందిరమున బాబా చిత్రపటమును ఎత్తైన ఆసనం పైన ఉంచుము. దానిని పుష్పములతో అలంకరించుము. మువ్వొత్తుల దీపమును వెలిగించవలెను. అగరు ఒత్తులను కూడా వెలిగించుము. అచట పాలు, కొబ్బరికాయ, అరటి పండ్లు, తాంబూలము ఉంచుము. బాబాకు సాష్టాంగ నమస్కారం చేయుము. అటు తర్వాత ఆసనంపై అమర్చి ఉన్న శ్రీ సాయిబాబా పటమునకు ఎదురుగా కూర్చునుము. నీ చూపును బాబా నేత్రముల యందు కేంద్రీకరించుము. అష్టోత్తర శతనామములతో బాబాను అర్చించుచు పూలచే పూజింపుము. నీకు చేతనైన విధముగా బాబాను సేవించుము. స్వామిని కీర్తనల ద్వారా ప్రార్థించుము. నీవు సమకూర్చుకున్న పదార్థములను సాయినాథునకు నివేదించుము. అటు తరువాత కర్పూర హారతినిచ్చి బాబాకు నమస్కరించుకొనుము. గురు, శుక్ర, శనివారములలో నీ కుటుంబంలోని వారితో గాని అచట చేరు భక్తులతో కానీ భజనలు చేయుము. ఈ విధముగా తన శక్తి కొలది బాబాను సేవించువాడు శీఘ్రకాలంలో శ్రీ సాయిబాబాను దర్శించగలడు. బాబా కరుణకు పాత్రుడు కాగలడు. నీ ఆది వ్యాధులను పోగొట్టుకొనుటకు బాబాను ప్రార్థించి ఊదిని ఉపయోగించుము. బాబా కరుణతో కొందరు కొన్ని శక్తులను పొందవచ్చును. అట్లు పొందినవారు తానే సాయి అని భావించి ఇతరుల ఆది వ్యాధి నివారణను చేయుట తన శక్తి అని భావించిన వారు తమ జీవిత లక్ష్యమును పొందలేరు. అట్టి శక్తి ఆ ఆది వ్యాధులు తగ్గుట శ్రీ సాయిబాబా కరుణయే అని అందరూ గుర్తునందుంచుకొనవలెను. స్వామీజీ బెంగళూరులోని ఇబ్రహీం సాహిబ్ వీధిలో శ్రీ సాయి సమాజమును ప్రారంభించిరి. పంతొమ్మిది వందల యాభై రెండులో శ్రీ రాధాకృష్ణ స్వామిని శ్రీ సాయితత్వ ప్రచార నిమిత్తం బెంగళూరు పంపిరి. అట్లే శ్రీ నరసింహస్వామి హుబ్లీ, ధార్వార్, తుమ్కూర్ ఇతర ముఖ్య ప్రదేశములలో మరియు కర్ణాటకలోను సాయితత్వ ప్రచారమును ప్రారంభించిరి.
శ్రీ నరసింహస్వామి గారు సాయితత్వ ప్రచారమునకు వివిధ ప్రదేశములను తిరిగినారని తెలుసుకున్నాం. ఎన్నో చోట్ల సాయిబాబా విగ్రహములను ప్రతిష్ఠించి ఉన్నారు. వీరి ప్రచారం వలన సాయి మందిరములు, భజన మండలులు ఏర్పడుటే కాక లక్షలాది భక్తుల గృహములలో నిత్య పూజలు, భజనలు ప్రారంభమైనవి. అలనాడు రాధాకృష్ణమాయి సాయి సంస్థానంను ఏర్పడుటకు ఎలా కృషి చేసినదో, ఈరోజు ఈ స్థితికి షిరిడి సంస్థానం అభివృద్ధి అగుటకు పునాది వేసినదో, అలానే శ్రీ బివి నరసింహస్వామి గారు దక్షిణాది రాష్ట్రములలోనూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సాయితత్వ ప్రచారంను ప్రారంభించి ఈనాడు ఎందరో భక్తులు సాయి అనుగ్రహంను పొందుటకు శ్రీ బివి నరసింహస్వామి గారు కారకులైరని చెప్పవచ్చును. పంతొమ్మిది వందల యాభై రెండులో జూలై ఏడవ తేదీన గురు పౌర్ణిమ రోజున ఆల్ ఇండియా సాయి సమాజ్ స్వంత భవనంలోనికి మార్చబడినది. శ్రీ బివి నరసింహస్వామి గారు చెప్పిన ఈ క్రింది మాటలను మనం గుర్తునందుకోవలను. మధ్యవర్తులతో పని లేదు. శ్రీ సాయిబాబాను ఎవరికి వారు స్వయముగా ఆశ్రయించి సేవించి శ్రీ సాయిబాబా అనుగ్రహమునకు పాత్రులై ఆనందించుచు ఇతరులకు మార్గదర్శకులు అగుడు అని భక్తులకు తెలిపినారు. తను దరిచేరిన వారిని ఆశీర్వదించుచు శ్రీ సాయిబాబా కరుణ, బాబా అనుగ్రహం ఎట్టిదో ఎవరికి వారు స్వానుభవమును గుర్తించవలసినదే కాని ఇతరుల ద్వారా తెలుసుకొనదగదని వీరు చెప్పుట అది స్వయముగా బాబా బివి దేవ్ వృత్తాంతంలో తెలిపిన విషయమును గుర్తు చేయుచున్నది. వీరు బాబా విధానమును తూచా తప్పక పాటించుచు సాయితత్వ ప్రచారం చేసి ఉన్నారు. ఇప్పుడు సాయి అంకిత భక్తులమని చెప్పుకొను కొందరు బాబాకు భక్తులకు మేము మధ్యనున్నాము, మేము మేము అక్కడికి చేర్చుతామని బాబా తత్వమునకు భిన్నముగా చెప్పుచు భక్తులను ఆకట్టుకొని అడ్డుపడుచున్నారు. అందువలననే ఇప్ప ఇప్పటి పెద్దలు కొందరు భక్తుల వరకే పరిమితమై అడ్డులేని సాయి తత్వమునకు అడ్డుపడి పరిధులు ఏర్పరచుకున్నారు. సాయిబాబా భక్తులు శ్రీ బివి నరసింహస్వామి గారు పైన చెప్పిన మాటలను గుర్తునందించుకొని శ్రీ సాయిబాబాను నమ్ముకుందురుగాక. సాయి తత్వమును సాయి విధానమునకు అనుగుణముగా నిరాడంబరముగా నిర్మలముగా భక్తి ప్రేమలతో అంకిత భావముతో వారు వీరను భేదం లేక తాను బాబాకు అడ్డుగా నిలవక ఓర్పు విశ్వాసములతో బాబా తత్వ ప్రచారం చేయుటయే బాబా తనకు అప్పచెప్పిన పని అని ఎరిగియుండి అలా పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి తన జీవితమును బాబా సేవలో గడిపిన ధన్యజీవి శ్రీ బివి నరసింహస్వామి గారు. సద్గురువైన బాబాను తెలుసుకున్నటకు బాబాను మీయందు సకల భూతముల యందు గుర్తింపుడు అని చెప్పుచుండెడి వారు. తన వద్దకు వచ్చు ప్రతి సాయి భక్తునికి బాబా నిన్ను అనుగ్రహించుగాక, నీకు ఏమి కావలసినను బాబాను ప్రార్థించుము, ఆ తండ్రి మీకు సకలము ప్రసాదించును అని స్వామిగారు ఆశీర్వదించడివారు. ఈ విధముగా తాను బాబా భక్తుల మధ్య ఉండక నేరుగా బాబాను ఆశ్రయింపుడని చెప్పియుండుట చూడవచ్చును. శ్రీ బివి నరసింహస్వామి వారు తుంటి ఎముక విరుగుటచే మద్రాసు జనరల్ హాస్పిటల్లో కొంతకాలం బాధపడుచు వైద్యము చేయించుకునిరి. ఆ కాలులో ఐరన్ సాధనమును అమర్చిరి. స్వామివారు ఖాదీ పొడుగు చొక్కా మరియు ధోవతి ధరించడివారు. వీరు ఎవరిపై ఎప్పుడూ కూడా కోపించి ఎరుగరు. వారి ద్వారా భక్తులకు ఎన్నో లీలలు జరిగినవి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.